ఆ పాప వెళ్ళగానే వెంటనే కల్నల్కి ఫోన్ చేస్తాడు. ఏంటి ధ్రువ్ ఏమైంది? అవును ధన్య ఫోటో పంపు, అడగడమే మర్చిపోయాను. మన వాళ్ళకి షేర్ చేస్తాను. సార్ ఆ ఫోటోలో ఉన్న అమ్మాయే నా ధన్య సార్. ఏంటి? అవును సార్ తానే ధన్య. My God ఇప్పుడెలా? నువ్వు ముందే నాకు ధన్యని చూపించమంటే చూపించలేదు. ఇప్పుడు చూడు. సార్ రసూల్ లొకేషన్ గురించి ఏమైనా తెలిసిందా? లేదు ధ్రువ్. సరే సార్ నేను ఉంటాను ఇంకా. ధ్రువ్ ఇప్పుడు ఎక్కడున్నావు? ముంబై సార్. అయితే అక్కడే ఉండు. నాకు తెలిసి వాడికి ఎక్కువ ఇన్ఫ్లుయెన్స్ ఉంది అక్కడే. వాడు ఏమైనా అక్కడికి వచ్చే ఛాన్స్లు ఉంటే నీకు బెనిఫిట్ అవుతుంది. సో నువ్వు అక్కడ ఉండటమే మంచిది. సరే సార్ అని కాల్ కట్ చేసి. అంటే ముంబైలో లోడ్ ఎక్కించింది ధన్యనా? నాతో పాటుగానే ఉన్నా సరే నేను చూడలేకపోయాను. ఇప్పుడు ఏం చెయ్యాలి నేను అని ఆలోచిస్తూ ఉంటాడు. తన రూమ్కి వెళ్ళిపోయి ధన్య ఫోన్ని చూస్తూ ఉంటాడు. అందులో రికార్డింగ్స్ ఉండటం చూసి తీసి చూస్తాడు. మొదటిది. ఈరోజు కాల్ చేయలేదు, నాకెంత ఏడుపు వచ్చిందో తెలుసా? నిన్న కూడా కాల్ చేయలా. ఏమనుకుంటున్నావు? ఇవన్నీ నీతో చెప్పాలని అనుకున్నా, కానీ నీకు నా వల్ల ఎటువంటి ఇబ్బంది రాకూడదు అనే కనీసం మాటైనా బయటికి వస్తే ఉన్న బాధ పోతుంది అని అంటారు కదా, అందుకే కనీసం ఫోన్లో అయినా చెప్పాలి అని ఇలా రికార్డింగ్లో మాట్లాడుతున్నా. Miss you hubby, bye. అది విని సెకండ్ది చూస్తాడు. ఇది మూడో రోజు నువ్వు కనపడాలి, నిన్ను తన్నాలి అని ఫిక్స్ అయ్యాను. అసలు మనకి ఇంకా ఫస్ట్ నైట్ కూడా అవ్వలా. అమ్మాయి అయ్యుండి నేను మాట్లాడకూడదు ఇది. కానీ నీ దగ్గర కూడా నేను యాక్టింగ్ చేయకూడదు కదా. అసలు గుర్తుందా మన జంట కాలేజీలోనే బెస్ట్ జంట అని అనేవారు. మనల్ని ఎప్పటికీ బెస్ట్లానే చూడాలి అందరూ కదా బేబీ. నాన్న అమ్మని, అత్తమ్మ మామయ్యని మనం కలిసి ఉన్నప్పుడు జాగ్రత్తగా చూసుకోవాలి. అత్తమ్మ దగ్గర నేను దీక్ష వదిన కన్నా ఎక్కువగా క్లోజ్ అయిపోయా. ఇప్పుడు చూడు అత్తమ్మ ఎంత ఫీల్ అవుతూ ఉంటారో నన్ను మిస్ అయ్యి. నేను త్వరగా ఇక్కడ కాంట్రాక్ట్ పూర్తి చేసుకుని జాబ్ వదిలేసి వచ్చేస్తా. నువ్వు కూడా మళ్ళీ గేమింగ్కి వచ్చేసేయ్. ఎంచక్కా ఇద్దరం అందరినీ చూసుకుందాం. ఇవి నీతో చెప్పాల్సినవి. కానీ ఏం చేస్తాం, నువ్వేమో నా కాల్ ఎత్తట్లేదు, ఎక్కడ ఉన్నావో తెలీదు, అందుకే ఇలా. సరే నిద్ర వస్తుంది, బాయ్ బేబీ అని ఉంటుంది. ధ్రువ్కి అది విన్నాక కళ్ళల్లోంచి కన్నీళ్లు వస్తుంటే కళ్ళు మూసుకుంటాడు.
గతం. గుడిలో అగ్నిగుండం ముందు పెళ్లి బట్టలతో కూర్చొని పురోహితులు చెప్పినట్టు చేస్తూ ఉంటాడు ధ్రువ్. వెనకాలే జై, శ్రీ, చందులు ధ్రువ్ని ఆట పట్టిస్తూ ఉంటారు. ధ్రువ్ వాళ్ళతో సరదాగా నవ్వుతూ కొడుతూ ఉండగా ధన్యని లయ, ఆకాంక్షలు రెడీ చేసి తీసుకువస్తూ ఉంటారు. అలా వస్తున్న ధన్యని చూసి ధ్రువ్ నోరు తెరుచుకొని చూస్తూ ఉంటాడు. అది చూసి నోరు మూయిరే రేయ్, మళ్ళీ డైనోసార్లు దూరిపోగలవు అని అంటాడు చందు. ధన్య అది విని నవ్వుతూ కాటుక కళ్ళని ఎత్తి చూస్తుంది. ఆ కళ్ళల్లో ఆనందం, ఇంకా ఏదో తెలియని భయంతో చక్కటి చుక్కలా ఉన్న ధన్యని చూసి నవ్వుతూ ఉంటాడు. ధన్యని తీసుకువచ్చి ధ్రువ్ పక్కన కూర్చోబెడతారు. అలా కాసేపటికి అన్ని కార్యక్రమాలు అయ్యాక ముహూర్తం రావటంతో తాళి తీసి ధ్రువ్కి ఇస్తారు. ధ్రువ్ అది తీసుకొని లేచి ధన్య మెడలో తాళి కడతాడు. అది పట్టుకున్న ధన్య నవ్వుతూ చూస్తూ ఉంటుంది. ధ్రువ్ కూర్చోగానే చందు తల మీద చేయి వేసి, రేయ్ బా, ఇక నీ బతుకు అంట్లు తోమడం, బట్టలు ఉతకడం అదేరా పని, ఇది ఫిక్స్ అని అంటున్న చందు మీదకి పక్కనే ఉన్న కొబ్బరికాయ విసురుతుంది ధన్య. అది చందు చూసి పక్కకి తప్పుకొని, ఓరి నాయనో, నీ పెళ్ళి నా సావుకొచ్చింది కదరా, ఇది రాక్షసిరా, దీంతో వద్దంటే విన్నావా, నీ ఫ్యూచర్ నాకు అర్థమైంది రోయ్ అని అంటాడు భయం భయంగా ధన్యని చూస్తూ. జై చందు నెత్తిన ముటిక్కాయ వేసి, అది చిన్న పిల్లరా, ఎందుకు అలా అంటావు దానిని, చూడు ఎంత ముద్దుగా ఉందో చిన్న పిల్లలా అని అంటాడు. అయితే పదరా, బాల్య వివాహం కింద వాడిని జైల్లో పెట్టిద్దాం, అప్పటికైనా వీడు బ్రతుకుతాడు అని అంటాడు చందు ధన్యని కోపంగా చూస్తూ. ధన్య అది విని, శుభమా అని ఇప్పుడే మా పెళ్ళి అయితే మీ గొడవేంటి దొంగన అని తిట్టి, పదబావా అని ధ్రువ్ని తీసుకుని వెళ్ళిపోతుంది. చందు నోటికి చేతిని అడ్డుగా పెట్టుకుని జైని చూస్తూ, ఎవండోయ్ ఇది విన్నారా? చిన్నపిల్లంట చిన్నపిల్ల, చుంచు ముఖము అది అని అంటుండగా పదరా ఇప్పటికే ఎక్కువయింది అని శ్రీ వచ్చి లాక్కెళ్ళిపోతాడు. చక్కగా చిటపటపడుతూ ఉంటే అన్న పాటని నెమరు వేసుకుంటూ క్లాస్లో లెక్చరర్ చెప్పేది వినకుండా బయట అదే పనిగా భూమిని ముద్దాడుతున్న వర్షాన్ని చూస్తూ సాంగ్ వేసుకునే టైంలోనే క్లాస్ అయ్యి బ్రేక్ రావటంతో ఫోన్ని తీసి చూస్తుంది. అందులో ధ్రువ్ నుండి వచ్చిన మెసేజ్ నోటిఫికేషన్ని చూసి ఏంటా అది అని ఆతృతగా చూస్తున్న ధన్యకి అందులో ఉన్న సారాంశం చూసి నహీ అని పాత సినిమాలో హీరోయిన్లా అరిసి పారిపోతుంటే అక్కీలయలు బిత్తర చూపులు చూస్తూ ఉంటారు. అప్పుడే వివేక్ తన కెమెరా లెన్స్ కొని లోపలికి వస్తుంటే ధన్య చూసుకోకుండా తనని గుద్దేసి కనీసం ముఖం కూడా చూడకుండా సారీ అని చెప్పి వెళ్ళిపోతుంది. అది చూసి ఏమైంది ఈ పిచ్చిదానికి, వెనకే వెళదామా, ఏదో మంచి న్యూస్ వచ్చేటట్టు వాసన వస్తుందే అని అనుకుంటూ ఉంటాడు. అప్పుడే కోపంగా ఉన్న ధ్రువ్ ఫేస్ గుర్తుకు వచ్చి అబ్బో వద్దులే ఇంకో న్యూస్ చూసుకుందామని అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ధన్య స్కూటీ వేసుకొని తిన్నగా ధ్రువ్ ఉండే చోటుకి వెళ్తుంది. అక్కడికి వెళ్ళి డోర్ బెల్ కొడుతుంటే ఐదు నిమిషాలకి కాళ్ళని ఈడ్చుకుంటూ వచ్చి డోర్ తీసి గోడకి ఆనుకుంటాడు ధ్రువ్ నీరసంగా. ధన్య అది చూసి ధ్రువ్ని పట్టుకొని రూమ్లో పడుకోబెట్టి తను దారిలో వస్తూ తెచ్చిన మందులు తీసి ఏమైనా తిన్నావా అని అడుగుతుంది. దాంతో ధ్రువ్ ఈ పొజిషన్లో చేసుకోగలనా అన్నట్టు చూస్తుంటే సారీ అలా చూడకు నేనే ఏదో ఒకటి చేస్తాను అని ధ్రువ్ తల మీద తడిగుడ్డ పెట్టి వంటగదిలోకి వెళ్తుంది. అక్కడ సూప్ ప్యాకెట్ కోసం చూస్తుంటే ఏమీ ఉండవు. సరే అని ఏం చెయ్యాలి అని చూస్తున్న తనకి వంట రాదాయే. ఏం చెయ్యాలి ఏం చెయ్యాలి అని ఆలోచిస్తూ ఉన్న ధన్యకి ఆకాంక్ష వంట వచ్చు కదా అని వెంటనే ఫోన్ తీసి చేస్తుంది. క్లాస్ మధ్యలో ఉన్న అక్కి లయలు ఫోన్ వైబ్రేట్ అవుతుంటే సైలెంట్లో పెట్టి ఏంటి అని మెసేజ్ చేస్తుంది. బావకి ఫీవర్ వచ్చింది, ఏం వండాలో ఎలా వండాలో చెప్పవా ప్లీజ్. సరే జావ చెయ్యి. ముందు బియ్యం ఉందా? హా ఉంది. అది తీసుకొని మిక్సీలో వేసి రవ్వలా చెయ్యి. అది అయ్యాక చెప్పు. సరే చేస్తాను కానీ ఎంతసేపు ఆడాలి అలా మిక్సీ? వీడియోను ఆస్వాదించినందుకు ధన్యవాదాలు. ఇంకా ఎక్కువ భాగాలు చూడాలంటే సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాలను కమెంట్లో పంచుకోండి. తరువాతి భాగంలో కలుద్దాం.